శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్య కొండ కింద మహాశివరాత్రి రోజు అన్నదాన శిబిరం నిర్వహిస్తారు. పెద్ద ఎత్తున నిర్వహించే అన్నదాన శిబిరానికి స్థలాన్ని మూడు ఎకరాలు కీర్తిశేషులు గనుముక్కల సుబ్రాయప్ప సతీమణి గనుముక్కల మునెమ్మ జ్ఞాపకార్థం ఈ మూడు ఎకరాల స్థలం మల్లయ్య కొండ కింద అన్నదాన ట్రస్టు స్థలం సమీపంలో ఉంది. తంబళ్ళపల్లె మెయిన్ బజార్ రాగిమాన్ రచ్చ వద్ద ఉన్న ఈ రూమును కూడా మసీదుకు విరాళంగా ఇచ్చారు. ఈ సందర్భంగా శివార్తతో దాతలు గనుముక్కల శ్రీనివాసులు సతీమణి కుటుంబం.
మాట్లాడు మాట్లాడు.
మాట్లాడే స్టార్ట్. మల్లయ్యకొండ భక్తుల అందరికీ మా ఇంటి తరపున మునెమ్మ సుబ్బరాయప్ప గారి కుమారుడైన శ్రీనివాసులైన నేను నమస్కరించి నాకు తెలిసిన విధంగా కొన్ని చెప్పాలనుకొని చెప్పుకొనుచున్న విషయాలు. తంబలపల్లిలో నేను పుట్టి పెరిగినందున మా అమ్మ మా నాయన పది సంవత్సరాలకు ముందు నుండినే ఆ అమ్మకు మల్లయ్యకొండ మీద ఉండే ప్రేమతో మన శివర శివపురం నుండి తురకపల్లి దగ్గర నుంచి రాయి కొట్టించుకొని వచ్చి ట్రాక్టర్లో తీసుకొని వచ్చి ఆ అమ్మ శక్తి కాటికి ఐదు మెటుకులు పది మెటుకులు ప్రతి సంవత్సరము నడకదారిని పరిపించే పరిపించే అలవాటు ఉంది అమ్మకు. ఆ అమ్మ అనారోగ్యంతో హార్ట్ స్ట్రోక్ వచ్చి ఐదు సంవత్సరాలకు ముందు హార్ట్ స్ట్రోక్తో నిలిచిపోతే చనిపోయి రెండు సంవత్సరాలు గడిచింది. ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు అయింది. ఆ అమ్మ పేరు మీద నాయన పేరు మీద తంబలపల్లిలో శివాలయానికి ఒక ఏడు ఇండ్లు అంటే ఏడు పోర్షన్లుగా నాలుగు పోర్షన్లు నాయన మీద అమ్మ పోర్షన్లు అమ్మ మీద ఇచ్చి తంబలపల్లిలో మన ఊరు మనవాడ కాబట్టి కులమతాలకు అతీతంగా మన మసీదుకు కూడా ఒక రూమ్ మెయిన్ రోడ్లో సావిడి ముందర ఉండేది, ఒక రూము అమ్మ నాయన పేరు మీద ఇవ్వడం జరిగింది. నిన్న మన మల్లయ్యకొండ ట్రస్ట్ వారు అన్నదాన ట్రస్ట్ వారు నారాయణ రెడ్డి గారు మిగతా వారి కమిటీ సభ్యులందరూ నిన్న మధ్యాహ్నం ఫోన్ చేసి ఏదో భూ వివరాల కొరకు మేము అభ్యర్థించ మేము ఏదో అడగాలని కోరుకుంటున్నాము అని అనగా నేను బిడ్డ పిల్లలతోన కొడుకులతోన కొడాళ్ళతోన నా భార్యతోన సంప్రదించి మేము మా అమ్మ మా నాయన గుర్తుగా ఈ భూమి ఉండేంత వరకు అమ్మ నాయన పేర్లు ఉంటాయి చిరస్థాయిగా అనే ఉద్దేశంతో నేను వాళ్ళకు కడుపును పుట్టిన దానికి వాళ్ళ రుణం ఏ విధంగా ఇచ్చి కూడా తీర్చుకోలేను కాబట్టి ఏదో వాళ్ళు సంపాదించి నాకు ఊతగా నేను ఉపయోగపడిన దానికి వాళ్ళ పేరు మీద బ్రతుకుండేంతవరకు ఇవ్వాలని, ఈ భూమి ఉండేంత వరకు భూమి అయితే ఉంటుంది, నేను ఇచ్చిన ఇండ్లు వాకిళ్ళు అయితే ఉంటాయి, అవి చిరస్థాయిగా ఉంటాయి, అవి పడిపోయినా కూడా భూమి అయితే భూమి ఉండేంత వరకు ఉంటుందనే ఉద్దేశంతో వాళ్ళ జ్ఞాపకార్థము నేను నా భార్య నా బిడ్డలు వాళ్ళ బిడ్డలు వాళ్ళ బిడ్డలు తరతరాల వాళ్ళు చనిపోయినా కూడా కీర్తి అనేది అమ్మా నాయన పేరు ఉండాలని వాళ్ళకు ఉన్న ప్రేమతో నేను మన మల్లయ్యకొండ మీద ఉండే ప్రేమతో మా ఇంటి దేవుడైన శివుడు శివపార్వతులను మనసులో అనుకొని నేను నాకుండే భూమిలో కేవలము సొంత భూమి అనేది లేకుండా ఐదు కుంటలు నేను, నా చెల్లెలకి ఐదు కుంటలు, నాకు ఐదు కుంటలు మాత్రం పెట్టుకొని మిగతా భూమిని అంతా కూడా ట్రస్ట్ వారికి సమర్పించి మేము అందరము దేవుని కృపకు పాత్రులైనాము. ఇదే విధంగా ఇంకా వేరే వాళ్ళు నేను ఉండాలని కాదు, నేను ఏదో గొప్పల కోసమని కాకుండా ఏదో ఉండేవారు కూడా స్వామి కృపకు ఇంకా ఖాళీ భూములు దండిగా ఉన్నాయి, చేసుకోలేని వాళ్ళు ఎవరన్నా ఉన్నోళ్ళు పక్క భూములు ఉండేవాళ్ళు కూడా వారి ఇరు కొంచెం ఏదన్నా కానీ ఉండేవాళ్ళు దేవునికి ఉపయోగపడి వారికి ఏదన్నా కానీ తోడ్పాటు పడి మన ఊరు, మనవాడ, మన గుడి, మన ఊరు అనేదాన్ని మనసులో పెట్టుకొని చనిపోయేది చనిపోయి ప్రతి ఒక్కరూ నేను చనిపోతా, మీరు చనిపోతారు, అందరూ చనిపోతారు, కానీ కీర్తి అనేది ఉండాలి కాబట్టి తల్లిదండ్రులు ప్రతి తల్లిదండ్రికి పుట్టిన దానికి మనకు సార్థకం సార్థకంగా ఉండాలి కాబట్టి నేనేదో చేయాలని నా వంతు నేను చేసిన. మిగతా వారు కూడా పెద్ద మనసు చేసుకొని వారి ఇరు ట్రస్టుకు అన్ని విధాలా ఉపయోగపడతారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాము. కృతజ్ఞతలు.